నమస్తే, న్యూస్ కు స్వాగతం. పరిసరాల పరిశుభ్రత అలాగే పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ వాడకాన్ని అరికట్టాలని తడి, పొడి చెత్తలను వేరు చేసి పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు అందజేసి అర్తమూరు గ్రామస్తులు తమకు సహకరించాలని అర్తమూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు, పంచాయతీ, సచివాలయ సిబ్బందితో కలిసి వ్యాపారస్తులకు, గ్రామస్తులకు అవగాహన కల్పించారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం గ్రామస్తులకు పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించేందుకు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా పంచాయతీ వార్డు సభ్యులు కాకర శ్రీనివాస్, చిర్ల వెంకటరెడ్డి, చిర్ల ఆదిరెడ్డి, కొవ్వూరు రాంబాబు, గ్రామ సచివాలయం సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లతో కలిసి పంచాయతీ కార్యదర్శి అనిల్ కుమార్ గ్రామస్తులు తమ ఇంటి పరిసరాల పరిశుభ్రతతో పాటు ప్లాస్టిక్ వాడకానికి దూరంగా ఉండాలని, అలాగే తడి, పొడి చెత్తను వేరువేరుగా పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు అందించి అర్తమూరు గ్రామ పురోగతికి వ్యాపారస్తులు, గ్రామస్తులు సహకరించాలని అవగాహన కల్పిస్తూ గ్రామంలో ర్యాలీ నిర్వహించారు.
మనకి వాటర్ బాటిల్స్ ఒకటి ఉంటాయి, అదేవిధంగా ప్లాస్టిక్ గ్లాసులు ఉంటాయి, అదేవిధంగా కవర్స్ ఒకటి ఉంటాయి. ఇవన్నీ కూడా విషపూరితం కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ రోజు నుంచి అవి అమ్మటం అనేది మానేయాలి. మీరు అమ్మినట్లయితే కనుక 2500 నుంచి ఫైన్ వేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీకు ఈ రోజు చెప్తున్నాము, దయచేసి ఆ సహకరించండి. ఎందుకంటే రోడ్లు, ట్రైన్లు అన్ని బాగుండాలి, మీరు అందరూ బాగుండాలి అని చెప్పేసి ఉద్దేశంతో వాటితోటి మనం ఏదైనా ఫుడ్ పట్టుకెళ్ళినా, పిల్లలు ఎవరిని పట్టుకెళ్ళినా, లేకపోతే ఇంట్లో వాళ్ళు పట్టుకెళ్ళినా అవి కొంచెం విషపూరితం అవుతున్నాయి, క్యాన్సర్ రావడానికి కారణం ఉంది కాబట్టి తప్పనిసరిలో మనకి ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది లేకుండా చేయాలని చెప్పేసి అది అవగాహన కల్పించాలని, అదేవిధంగా 81 జీవో ప్రకారం కూడా ఇది నేరం అని చెప్పేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎక్కడ లేకుండా చేయటం అని చెప్పేసి ప్రభుత్వం నిర్దేశించింది కాబట్టి, సూచనలు ఇచ్చింది కాబట్టి దాంట్లో భాగంగా ఏంటంటే మేము సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మన ఇంట్లో నిత్యం వాడే ఏ ప్రమాదకరమైన దాంట్లో ఏంటంటే గ్లాసులు ఉంటున్నాయి, ప్లాస్టిక్ గ్లాసులు, అదేవిధంగా ప్లాస్టిక్ డబ్బాలు ఉంటున్నాయి, అదేవిధంగా మీకు కవర్లు ఒకటి బాగా ఎక్కువ ఉంటున్నాయి. ఏంటంటే 120 మైక్రాన్స్ కంటే తక్కువ ఉన్న ఈ ప్లాస్టిక్ అంతా కూడా నిషేధించగలిగితే మనకి ఏ విధమైన విష పదార్థాలతోటి మనం ఆహారం తీసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి మన భవిష్యత్తు బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి ఉద్దేశంతో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి, అదేవిధంగా ప్రతి వ్యాపారస్తుడి దగ్గరికి కూడా వెళ్ళి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించాము కాబట్టి ఈ రోజు నుంచి ఎక్కడ అమ్మొద్దని చెప్పేసి కూడా మేము అందరం కూడా పంచాయతీ తరపు నుంచి, సచివాలయం తరపు నుంచి, మా పాలకవర్గం అందరూ కూడా ఫీల్డ్ మీద తిరగడం జరుగుతుందండి. అందరూ కూడా దయచేసి అదేవిధంగా తడి చెత్త, పొడి చెత్త అనేది కూడా మనకి గ్రామంలో మేము చాలా ఇంచుమించు ఒక నెల రోజుల నుంచి కూడా దీని మీద ప్రతి ఇంటింటికి తిరిగి అవగాహన కల్పిస్తున్నాం. ఎందుకంటే తడి చెత్త, పొడి చెత్త విడగొట్టి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే తడి చెత్త అనేది భూమిలో ఇంకిపోతుంది. రెండు కలిపేసి ఇవ్వడం వల్ల ఏంటంటే మేము ఎక్కడికక్కడ మనకి పెద్ద పెద్ద ట్రక్కులు లెక్క ఇస్తున్నారు. అదేవిధంగా ఈ ఒక స్ట్రీట్ అయ్యేటప్పటికి ఒక ఇంచుమించు ఒక ట్రాక్టర్ ఫుల్ అయిపోతుంది కాబట్టి అలా కాకుండా తడి చెత్త, పొడి చెత్త విడగొట్టి ఇవ్వగలిగితే 2 రోజులకు ఒకసారి తప్పనిసరిగా మీ దగ్గర నుంచి తడి చెత్త అనేది తీసుకెళ్తాం. ఈ తీసుకెళ్లిన చెత్త అంతా కూడా మనకి చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం చింతల తోటలో ఉంది. అక్కడ తీసుకెళ్లి దాని నుంచి ఏంటంటే ఎరువు తయారు చేయడం అవుతుంది. వానపాములకి మేత కింద వేసి ఎరువు తయారు చేస్తామండి తడి చెత్త నుంచి. అదేవిధంగా పొడి చెత్త నుంచి మనకి తెట్టి అట్టలు కానీ, ప్లాస్టిక్ కానీ, అదేవిధంగా సీసాలు కానీ ఇలాంటివన్నీ కూడా రీసైకిల్ చేయడానికి అవకాశం ఉంటే రీసైకిల్ చేస్తాం. లేదనుకుంటే వాటిని అమ్మివేయడానికి ఏదో చిన్న ఆదాయం వస్తుంది పంచాయతీకి, అంతేగాని ఆదాయం కోసం కాదండి చేసేది. గ్రామం వృద్ధి చక్కగా ఉండాలి, ఆరోగ్యకరంగా ప్రజలందరూ ఉండాలని చెప్పేసి ఎక్కడ కూడా శానిటేషన్ సంబంధించి ఇబ్బందులు రాకూడదు. ఈ చెత్త అంతా కూడా ప్రతి ఇంటి దగ్గర కూడా చాలా మంది చేసే తప్పుడు పని ఏంటంటే ఇదంతా కూడా బయట వరకు అలా తుడుచుకుంటా వచ్చేసి పక్కనే డ్రైన్ మాకు ఏదో డస్ట్బిన్ లా కనబడుతోంది గ్రామ పంచాయతీకి సంబంధించిన డ్రైన్స్, దాంట్లో తుడిచేయడం అనేది నిత్యం జరుగుతుంది. ఇది ఆపగలిగితే మీ దగ్గర నుంచి చెత్త మేము చక్కగా తీసుకెళ్ళగలిగి మీరు మాకు ఇవ్వగలిగితే మేము 10% పెట్టినా, 20% పెట్టినా, 50% పెట్టినా కానీ ప్రజల నుంచి చైతన్యం రావాలి. ప్రజలే దీనికి ముందడుగు వేసి తప్పనిసరిగా మన గ్రామం బాగుండాలి. ఎందుకంటే మీ దగ్గర నుంచి చెత్త తీసుకెళ్ళిపోతే ఈ విధంగా మేము ఆ చెత్తని ఒక ఎరువుగా కానీ అదేవిధంగా రీసైకిల్ చేయడంగా కానీ ఉండటం వల్ల జీరో వేస్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఎక్కడ కూడా వేస్టేజ్ అని లేకుండా, ఎక్కడ కూడా చెత్త లేకుండా చేసి ఈ గ్రామానికి, అర్తమూరు గ్రామాన్ని మనం చక్కగా చేయడానికి అని చెప్పేసి మేమందరూ తిరుగుతున్నాం. అందులో భాగంగా మీరు అందరూ కొద్దిగా మా మాటలు కొద్దిగా విని, మీ అందరికీ తెలిసిందే అయినా కానీ ఈ ముఖంగా మీ అందరికీ చెప్తున్నాం కాబట్టి మీలో కూడా ఈ విషయం చెప్పి, మీ తోటి వారికి కూడా ఈ విషయం చెప్పి మాకందరికీ సహకరించి మీ గ్రామం చక్కగా ఉండాలి, మన గ్రామం బాగుండాలని చెప్పేసి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.